Rahul గాంధీతో అపాయింట్మెంట్ కోసం ఢిల్లీకి వెళ్లి పడిగాపులు పడతారు. అలాంటి తెలంగాణకు వస్తే ఆయనను కలవడానికి ప్రయత్నించకుండా ఉండరు. తెలంగాణ లోక్సభ తొలి ఎన్నికల ప్రచార సభ కోసం rahul gandhi హైదరాబాద్ లో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు revanth reddy డుమ్మ కొట్టారు. హైదరాబాద్ లోనే ఉన్నప్పటికీ ఆయన సభకు హాజరు కాలేదు. ఈ విషయం తీవ్రంగా చర్చనీయాంశమవుతోంది. రేవంత్ రెడ్డికి అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో rahul gandhi ప్రాధాన్యం ఇచ్చారు. ప్రత్యేకంగా హెలికాప్టర్ కూడా ఇచ్చారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల విషయంలో మాత్రం రేవంత్ సైలెంట్ అయ్యారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు రేవంత్ రెడ్డిని తీవ్రంగా నిరాశపరిచాయి. తాను ఓడిపోవడాన్ని కూడా ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. అయితే ఆయన congress పార్టీకి ఏమీ దూరం జరగడం లేదు. congress పార్టీ కార్యక్రమాల్లో చురుకుగానే పాల్గొంటున్నారు. అయితే మీడియాతో మాత్రం నేరుగా మాట్లాడడం లేదు. అప్పుడప్పుడు చిట్ చాట్ గా మాట్లాడుతున్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో నిలబడిన జీవన్ రెడ్డికి మద్దతుగా ప్రచారం కూడా చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఆయన ఎందుకు రాహుల్ సభకు హాజరు కాలేదన్నది తెలంగాణ వర్గాల్లో చర్చనీయాంశమవుతోంది. పార్లమెంట్ ఎన్నికల బరిలో ఉండాలని హైకమాండ్ తనను కోరాలని రేవంత్ అనుకుంటున్నట్లు సన్నిహితులు చెప్తున్నారు. తాను టికెట్ అడిగితే congress లో ఉన్న పరిస్థితుల కారణంగా రకరకాల విమర్శలు వస్తాయి. అలా కాకుండా నేరుగా హైకమాండ్ నే తనకు టికెట్ ఖరారు చేయాలని ఆయన ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. కేంద్రంలో congress పార్టీ పాత్ర ఈసారి ప్రముఖంగా ఉండే అవకాశాలున్న నేపథ్యంలో లోక్సభకు వెళ్లాలని ఏ congress నాయకుడైనా అనుకుంటారు. అందుకే మహబూబ్ నగర్ తో పాటు మల్కాజ్గిరి, ఖమ్మం నియోజకవర్గాలు కూడా రేవంత్ దృష్టిలో ఉన్నాయి. కానీ ఆయన మాత్రం ప్రయత్నం చేయడం లేదు. రాహుల్ సభకు హాజరు కాకపోవడం ద్వారా తన ఉద్దేశాన్ని హైకమాండ్ కు పంపాలని రేవంత్ అనుకుంటున్నారని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.